నమస్తే friends, welcome to my channel Eat Healthy Be Strong. ఈరోజు రెసిపీ అండి ఆప్పం with coconut milk. ఎటువంటి మినపగుళ్ళు లేకుండా, ఎటువంటి East అలాంటివి ఏం లేకుండా మనం ఈరోజు ఆపం చేసేద్దామండి. కేరళ సైడ్ ఇది చాలా చాలా ఫేమస్. ఫస్ట్ ఈ రెసిపీకి కావాల్సినవి నేను ఫోర్ కప్స్ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. ఈ రేషన్ బియ్యం ఫోర్ కప్స్ తీసుకుంటున్నానండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. మినపగుళ్ళు ఎలాంటివి యూజ్ చేయకుండా మనం ఈ ఆపం రెసిపీ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి ఇంట్లో. రేషన్ రైస్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ ఫ్రెష్ కోకోనట్ అండి, మెయిన్ ఇది. One cup fresh coconut add చేశానండి. కోకోనట్ కొబ్బరికాయ, నాకు ఒక కొబ్బరికాయ మొత్తం పట్టిందండి ఫోర్ కప్స్ రేషన్ బియ్యానికి, అంటే మీడియం సైజ్ కొబ్బరికాయ. ఈ కొబ్బరి వాటర్, ఈ కొబ్బరి ఇంకా బియ్యం మంచిగా కడిగి పెట్టుకొని six to eight hours soak చేసుకోవాలండి, నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక అది మనం గ్రైండ్ చేయడానికి ముందు హాఫ్ కప్ పోహా అండి, అటుకులు తీసుకుంటున్నాను హాఫ్ కప్పు. ఈ హాఫ్ కప్ వచ్చేసి మనం గ్రైండ్ చేసుకోవడానికి ముందు పది నిమిషాల ముందు కడిగి ఈ విధంగా పర్ఫెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేద్దాం. ఈ బియ్యాన్ని ఇంకా ఈ కొబ్బరిని మనం గ్రైండ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేద్దామండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం ఈ పేస్ట్ అంతా గ్రైండ్ చేద్దామండి. కోకోనట్ అనేది చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి, హై ఫైబర్ ఉంటుంది, చాలా చాలా మంచిది డైజెషన్కి, మెమరీని పెంచుతుంది. ఈ విధంగా గుడ్ గుడ్ ఫ్యాట్స్ కూడా. సో ఈ విధంగా మనకు మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని మనం బ్యాటర్ అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సో మనం ఈ పేస్ట్ ఇదంతా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి, ఫైన్గా చేసుకోవాలి, అప్పుడే మనకు ఇదంతా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మిక్సీలోనే చేసుకున్నాను అంతా. ఈ విధంగా లాస్ట్కి మనం అటుకులు ఇంకా కొంచెం బియ్యం కలిపి మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా మనం నానబెట్టుకున్న అటుకులు ఈ బియ్యం అంతా పర్ఫెక్ట్గా మిక్సీ పట్టుకొని ఇదంతా మంచిగా ఇదంతా బ్యాటర్ అనేది రెడీ అయ్యాక మనం ఈ విధంగా పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా చూసారా ఫైన్ పేస్ట్ లాగా ఎంత బాగా వచ్చిందో. సో ఆపం అనేది ఎక్కువ కేరళ వాళ్ళు చేస్తారండి, కేరళ తమిళనాడు సైడు చాలా చాలా బాగా తింటారండి. ఇది ఎంత బాగా తింటారంటే అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం తెలుగు వాళ్ళం కాబట్టిగా నాకు ఆపంలో నాన్ వెజ్ కంటే కూడా ఇది కోకోనట్ మిల్క్ చాలా బాగుంటాయండి, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నా కోకోనట్ మిల్క్ అంటే మేము చాలా చాలా ఇష్టపడి తింటాం పిల్లలు మేము. ఈ ఆపంలో one tablespoon sugar, half tablespoon ఇంకా సాల్ట్ వేసుకొని పర్ఫెక్ట్గా ఈ విధంగా కలిపి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కలిపి మనం పక్కకు పెట్టేసుకోవాలండి. ఎయిట్ టు టెన్ అవర్స్ దీన్ని నానబెట్టుకోవాలి, అంటే ఊరనివ్వాలి. ఆఫ్టర్ నేను టెన్ అవర్స్ నానబెట్టుకున్నానండి. టెన్ అవర్స్ తర్వాత మంచి స్మెల్ వస్తుంది, మంచిగా నాని కొంచెం ఫ్లఫీగా అయిపోయింది బాగా. సో ఈ విధంగా మనం దీంట్లో నుంచి కొంచెం పక్కకు బ్యాటర్ తీసుకొని ఇందులో కొంచెం వాటరు ఇంకా కొంచెం బేకింగ్ సోడా కొంచెం వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకోకుండా మంచిగానే వస్తుంది, కానీ అంత రాదు. అందుకే కొంచెం పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ చూసారు, ఈ విధంగా రెడీ అయ్యాక మనం ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ డ్రాప్ ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్ తోటి మనం క్లీన్ చేసుకున్నాక అప్పుడు మనం ప్యాన్ అంతా పర్ఫెక్ట్గా వేడయ్యాక మనం మధ్యలో ఈ విధంగా రెండు గరిటెలు, చిన్నదైతే రెండు గరిటెలు, పెద్దలైతే పెద్దదైతే వన్ గరిటె వేసుకొని ఈ విధంగా పర్ఫెక్ట్గా తిప్పుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్ షేప్ వచ్చిందో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాసు. ఇప్పుడు దీని మీద మీరు వా నూనె ఆయిల్ వేసినా పర్లేదు, వేయకున్నా పర్లేదండి. వేయకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనకు ఆపం అనేది రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా మన ఆపం అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఆపం. సో ఇప్పుడు మనం కొబ్బరి కొబ్బరి తీసుకుందాం, అంటే కోకోనట్ మిల్క్ తయారు చేసుకుందాం. కొబ్బరి పాలు నేను ఒక మీడియం సైజ్ కోకోనట్ తీసుకుంటున్నాను అండి. ఈ విధంగా కోకోనట్ తీసుకొని దీంట్లో చెక్కలు తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని నేను మిక్సీకి వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీకి వేసుకొని ఫస్ట్ మనం కొంచెం పే గ్రైండ్ చేశాక అప్పుడు అందులో వాటర్ పోసుకొని మనం ఈ విధంగా ఏదన్నా క్లాత్లోకి మీరు వడగట్టుకోవచ్చు అండి. ఇదంతా ఇదంతా వడగట్టుకున్నాక ఈ విధంగా కోకోనట్ వాటర్ అనేది, కోకోనట్ మిల్క్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కోకోనట్ వాటర్ మనం ఇందులో యాడ్ చేసుకుంటే ఇంకా మనకు స్వీట్నెస్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో three by four cup jaggery powder అండి, బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీకు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు, హెల్త్కి మంచిది అనేసి నేను బెల్లం పౌడర్ వాడానండి. సో మనం బాగా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మన కోకోనట్ మిల్క్ కూడా రెడీ అయిపోయినాయండి. మన ఆపంలో కోకోనట్ మిల్క్ వేసుకొని తింటంటే సూపర్ సూపర్ ఉంటుందండి. నిజంగా ఈ రెసిపీ అనేది చాలా నచ్చుతుందండి. ఆపం అనేది నాన్ వెజ్ కూడా చాలా యూజ్ చేస్తారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.